Hello friends, welcome back to Dream Job tutorial under sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా పేపర్ 2లోని మోడల్ పేపర్స్ చూస్తున్నాం. సో ఈ వీడియోలో మనము పేపర్ 2లోని టాప్ 50 బిట్స్ చూద్దాం. అందులో మొదటి క్వశ్చన్, భూములు ఆస్తుల లావాదేవీల్లో అక్రమాలను అరికట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇటీవలన ప్రయోగాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ఏది? ఆన్సర్ భూధార్. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన కింద గ్రామీణ యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ, ఉపాధి కల్పనలో 2018లో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎన్నవది? ఆన్సర్ మూడవది. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో మహిళా అక్షరాస్యత ఎంత శాతం ఉంది? ఆన్సర్ 64.6, 64.6%గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా సాధికారతకు ప్రత్యేక వ్యూహాలు, విధానాలు, కార్యక్రమాల రూపకల్పనను ఏ ప్రణాళిక కాలంలో చేపట్టారు? ఆన్సర్ 10వ ప్రణాళిక కాలంలో చేపట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కళింగ సర్క్యూట్లో లేని పర్యాటక ప్రాంతం ఏది? ఆన్సర్ అన్నవరం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ఇటీవల పాడి రైతుల కోసం ప్రవేశపెట్టిన పథకం ఏది? ఆన్సర్ గోకులం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ అభివృద్ధి ప్రధానంగా ఏ ప్రాంతంలో కేంద్రీకృతమైనది? ఆన్సర్ మధ్య మరియు దక్షిణ తీర ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము చేతి వృత్తులు చేసుకునే మైనారిటీ వర్గాల వారు సంక్షేమానికే ప్రారంభించిన పథకం ఈ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆదరణ. పథకం పేరు వచ్చేసి ఆదరణ పథకం. నెక్స్ట్ క్వశ్చన్, వెట్టి కార్మికుల పునరావాస కార్యక్రమం కింద ఒక వయోజన వెట్టి కార్మికుడికి ప్రభుత్వం ఎంత మొత్తం ఒకేసారి సహాయం క్రింద అందజేస్తుంది? ఆన్సరు రూపాయలు 1,00,000 రూపాయలు అందజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద జనవరి 2017లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్ని కొత్త పింఛన్లు మంజూరు చేసింది? ఆన్సర్ 3.5 lakhs.
నెక్స్ట్ క్వశ్చన్, దివ్యాంగులను గుర్తించి వారికి సేవలు అందించడానికి వాడే కేంద్రీయ డేటాబేస్ని ఇలా పిలుస్తారు. కేంద్రీయ డేటాబేస్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ సదరం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖలో భాగంగా మహిళా శిశు అభివృద్ధి శాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1985లో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎవరు? Answer Rekha Sharma. Next question, మహిళా సమృద్ధి యోజన MSY పథకంను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ 1993 అక్టోబర్ 2న ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మండల పరిషత్ మార్కెట్ల నుండి వచ్చు ఆదాయాలలో సంబంధిత గ్రామ పంచాయతీకి ఎంత శాతం ఆదాయం చెందును? ఆన్సర్ 65%. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర ప్రభుత్వ కేటాయింపులలో స్టాంపు డ్యూటీపై సుంకమును సంబంధిత సబ్ రిజిస్టర్, గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్లకు ఎంత నిష్పత్తిలో ప్రతి 3 నెలలకోసారి కేటాయిస్తారు? ఆన్సర్ 3:1:1గా డివైడ్ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామంలో సెల్ ఫోన్ టవర్ ఏర్పాటు చేయాలంటే సంబంధిత కంపెనీ ఎంత దరఖాస్తు ఫీజును గ్రామ పంచాయతీకి చెల్లించాలి? ఆన్సర్ 1000 రూపాయలు. దరఖాస్తు ఫీజు వచ్చేసి 1000 రూపాయలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా సంక్షేమము, ఆరోగ్యము, భద్రత విషయమై గ్రామ పంచాయతీ చేపట్టదగు చర్యలు, అధికారాలు చట్టంలోని ఏ సెక్షన్లో వివరించబడ్డాయి? ఆన్సర్ సెక్షన్ 82 నుండి 144 వరకు వివరించబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇరుసాల్ నామ రిజిస్టర్ అనగా? ఇరుసాల్ నామ రిజిస్టర్ అనగా? ఆన్సర్ బిల్ కలెక్టర్ రోజువారీ వసూలు చేసే రిజిస్టర్. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ కార్యదర్శి రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ఎప్పుడు తయారు చేస్తారు? ఆన్సర్ నవంబర్ 15న తయారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు ఒక డాష్. ఆన్సర్ జాతీయ ప్రాజెక్టు. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థలు కొనుగోలు చేసే వివిధ వస్తువుల జమ ఖర్చు నిల్వలను తెలియజేసే నివేదిక ఏది? Answer stock register.
నెక్స్ట్ క్వశ్చన్, 2018-19 బడ్జెట్ అంచనాల ప్రకారము కేంద్ర ప్రభుత్వము జాతీయ ఎయిడ్స్ నియంత్రణ కార్యక్రమంకు ఎన్ని కోట్ల నిధులను కేటాయించారు? ఆన్సర్ రూపాయలు 2100 కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2018-19 బడ్జెట్ అంచనాల ప్రకారము కేంద్ర ప్రభుత్వము పోలీస్ దళాల ఆధునీకరణకు ఎంత మొత్తం కేటాయించింది? ఆన్సర్ రూపాయలు 3157 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, స్వర్ణ జయంతి గ్రామ స్వరాజ్ రోజ్గార్ యోజన కార్యక్రమాలకు కావలసిన నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత నిష్పత్తిలో సమకూరుస్తాయి? ఆన్సర్ 75:25గా సమకూర్చుకుంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో స్త్రీ పురుష నిష్పత్తి 943:1000 కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత శాతం ఉంది? ఆన్సర్ 997. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సేవలను ఉపయోగించుకోవడానికి ఏ నెంబర్కు కాల్ చేయాలి? ఆన్సర్ 106, 106. నెక్స్ట్ క్వశ్చన్, విజన్ దృష్టికోణం 2029 ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక వృద్ధి రేటు లక్ష్యం ఎంత? ఆన్సర్ 12%. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ సమ్మిళిత వృద్ధి పథకంలో ఆంధ్రప్రదేశ్లోని ఎన్ని మండలాలు భాగమై ఉన్నాయి? ఆన్సర్ 150. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో జాతీయ మహిళా విధాన లక్ష్యాలు ఏవి? ఆప్షన్ 1, పౌర సమాజ సంస్థలు, ముఖ్యంగా మహిళల సంస్థలలో భాగస్వామ్యులు నిర్మించడం, బలోపేతం చేయడము, సానుకూల ఆర్థిక సామాజిక విధానాల ద్వారా మహిళల సామర్థ్యాన్ని పూర్తిగా వెలికి తెచ్చి వారి సంపూర్ణ అభివృద్ధి జరిగేందుకు కృషి చేయడము, రాజకీయ ఆర్థిక సామాజిక సాంస్కృతిక పౌర రంగాల్లో మహిళలు పురుషులతో సమానంగా అన్ని మానవ హక్కులు ప్రాథమిక స్వేచ్ఛ పొందగలరు. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ లక్ష్యాలు, మహిళా విధాన లక్ష్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, 2017-18 సంవత్సరపు ముందస్తు అంచనాల ప్రకారము రాష్ట్ర మార్కెట్ రుణాల మొత్తం ఎన్ని? ఆన్సర్ రూపాయలు 1,34,551 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, 14వ ఆర్థిక సంఘం ప్రకారము సేవా పన్నుల్లో ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత? ఆన్సర్ 4.398%.
నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణ రంగాన్ని అంచనా వేయడానికి ఏ పద్ధతిని అనుసరిస్తారు? ఆన్సర్ ఉత్పత్తి మదింపు పద్ధతిని అనుసరిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో గల మొత్తం రహదారులలో జాతీయ రహదారుల సాంద్రత ఎంత? ఆన్సర్ 8.2. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుండా ఎన్ని జాతీయ రహదారులు విస్తరించి ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుండా ఎన్ని జాతీయ రహదారులు విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ 32. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కమిషన్కి నేతృత్వం ఎవరు వహించాలి? Answer R Radhakrishna. Next question, Andhra Pradesh రాష్ట్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలుగులో ప్రచురించే మాసపత్రిక పేరేమి? ఆన్సర్ పాడి పంటలు. నెక్స్ట్ క్వశ్చన్, మొత్తం 39 ప్రభుత్వ రంగ సంస్థలు సాధించిన మొత్తం టర్నోవర్ ఎంత? ఆన్సర్ రూపాయలు 51,786.34 కోట్లు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఎన్ని ఉన్నాయి? ఆన్సర్ 191. నెక్స్ట్ క్వశ్చన్, ATMA ఆత్మ అనేది ఏ స్థాయి స్వయం ప్రతిపత్తి గల సంస్థ? ఆన్సర్ జిల్లా స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలు సభ్యులుగా ఉన్న ఎంతమంది రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు జారీ చేశారు? ఆన్సర్ 15.57 lakhs. Next question, Andhra Pradesh రాష్ట్రంలో రైతు బజార్లు ఎన్ని ఉన్నాయి? ఆన్సర్ 96. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా ఎంత? ఆన్సర్ 60:40. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ స్థాయిలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలు ఎన్ని ఉన్నాయి? ఆన్సర్ 2051 సంఘాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ మరియు మెగా పారిశ్రామిక ప్రాజెక్టుల సంఖ్య ఎంత? ఆన్సర్ 1979. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ 2016. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశంలో దేశీయ పర్యాటకం విషయంలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎన్నవది? ఆన్సర్ మూడవది.
సో ఇది ఫ్రెండ్స్, మనము ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా మోడల్ పేపర్స్ చూస్తున్నాము. అందులో మనము ఈ వీడియోలో 50 బిట్స్ చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you friends, have nice day, bye.